అంకుల్ నమస్తే, ఎలా ఉంది ప్రభుత్వం?
నమస్తే.
ఈ ప్రభుత్వం?
ప్రభుత్వం అయితే మంచిగానే ఉంది. కాకపోతే మేము ఆటో వాళ్ళు, మధ్యతరగతి ఫ్యామిలీస్, ఆటో తోలుకునే వాళ్ళు అంటే రోజుకు ఐదు వందలు ఆరు వందలు చేయడం మాకు కష్టం.
ఉమ్.
అలాగని చెప్పేసి స్కూల్కి గట్రా మేము పెట్టుకుంటే ఒక ఐదుగురు పిల్లల మించి ఎగస్ట్రా ఉంటే వెనకాతల ఈ బైకుల మీద వచ్చి ఫోటోలు తీయడం, రాయడం, కేసు రాయడం. నిన్న నాకే రాశారు, వెయ్యి ముప్పై ఐదు రూపాయలు రాశారు.
ఉమ్.
సార్ ఎందుకు సార్ అని చెప్పేసి అడిగా. నాకు లైసెన్స్ ఉంది, యూనిఫామ్ ఉంది, బండి రికార్డ్స్ అన్నీ ఉన్నాయి. అయితే ఎందుకంటే నువ్వు బండిలో ఎనిమిది మంది పిల్లలు ఉన్నారు, ఇలా ఉంటే మాకు ప- పైనుండి ప్రభుత్వం ప్రెజర్ పెడుతుంది అని చెప్పేసి అన్నారు.
ఉమ్. ఉమ్.
అంతే, ఇంకా ఏమనలేదు.
అంటే ఇప్పుడు పిల్లల ఆహ్, విషయంలో ఆహ్, సమీక్షంగా ఉండడం తప్పు కాదు కదా! అంటే లాస్ట్ టైం విశాఖపట్నంలో, ఇదే విశాఖపట్నంలో మన సర్కిల్ దగ్గర ఒక యాక్సిడెంట్, చాలా ఘోరమైన యాక్సిడెంట్.
అవును,
కమ్యూనిటీ హాస్పిటల్లో చాలా మంది పిల్లలు ఉన్నారు.
సంఘం సార్ సార్.
చాలా పెద్ద ఇన్సిడెంట్ జరిగింది. సేమ్ ఆటో డ్రైవర్ అప్పుడు కూడా మాట్లాడితే పిల్లల తప్పులే, ఆటో డ్రైవర్ తప్పులేదు అన్నట్టుగానే బయటకు వచ్చింది. ఇప్పుడు ఇంతమంది పిల్లలు పెట్టుకుంటే ఆహ్, కొంతవరకు కూడా హ- ఇబ్బందికర విషయాలే కదా!
ఓకే. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో ఒక పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, ఒక డాక్టర్ డిపార్ట్మెంట్ కానీ, లేకపోతే ఒక స్టీల్ ప్లాంట్ కానీ, ఏదైనా అన్ని డిపార్ట్మెంట్లు కానీ అన్ని సంస్థల కన్నా పెద్ద సంస్థ ఆటో. అన్ని సంస్థల్లోని యాక్సిడెంట్స్ అనేవి అవుతున్నాయి. ఒక మెడికల్లోని మొన్న అలాగని చెప్పేసి మన గోపాలపట్నం దగ్గర ప్లాంట్ ఉంది, అందులో అయ్యే మన ఫార్మాలో అవుతున్నాయి. అలాగే హాస్పిటల్లో ఏదో డాక్టర్ మిస్టేక్ చేయడం వల్ల ఏదో పేషెంట్ అనేది చనిపోతున్నాడు. అలాగే ఒక ఆర్టీసీ ఆర్టీసీ యాక్సిడెంట్ అవడం వల్ల చనిపోతున్నారు. వరుసగా నిన్న నిన్నే అగనంపూడిలో వరుసగా నిన్న ఒకరు మొన్న ఒకరు చనిపోయారు. నిన్న పదహారు మంది పైగా బైకుల మీద యాక్సిడెంట్లు అయ్యి రోడ్డు తవ్వేసి బైక్ మీద అందరూ అగనంపూడి హాస్పిటల్లో చికిత్స పొందారు. అలాగని చెప్పేసి ఇది ఆటో అనేది ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద సంస్థ. అన్ని సంస్థల కన్నా పెద్ద సంస్థ ఏదైనా ఉందంటే ఆటో. అందువల్ల ఆటోని యాక్సిడెంట్ అయిందంటే అవుతుంది, కాకపోతే దానికి తగ్గ జాగ్రత్తలు తీసుకోమని చెప్పేసి చెప్పాలి.
ఆ! అవును.
ఏదో ఒక స్కూల్ యజమానితోనో లేకపోతే ఇంక ఆటో డ్రైవర్లతోనో ఏదో చెప్పి చూసి చూడలేనట్టు వదిలేయాలి. అంతే, ఓవర్లోడ్ అని కాదు.
అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు ఆరుగురు పిల్లలు వేరు, ఎనిమిది మంది పిల్లలు, అం- అందరి పిల్లలు ఒకలా ఉండరు కదండి.
అందరి పిల్లలు ఒకలాగా ఉండరు.
ఇప్పుడు మీరు అన్న సమస్య ప్రకారం మీరు అనేది కరెక్టే.
ఓకే,
అన్ని వ్యవస్థల్లోని ఆ, ఇబ్బందులు జరుగుతుంటే అన్ని, కానీ పిల్లలతో మనం అలా ఉండడం కరెక్ట్ కాదు కదా అని అంటారు.
అన్ని అన్ని వ్యవస్థలు చిన్న చిన్న వ్యవస్థలు, ఆటో అనేది పెద్ద వ్యవస్థ.
ఆర్టీసీకి ఎంతమంది ఎక్కుతున్నారమ్మా? ఆర్టీసీకి ఎంతమంది
పైగా ఆర్టీసీకి వాళ్ళ శాలరీస్ వస్తున్నాయి, వాళ్ళకి పర్లేదు.
ఎంతమంది ఎక్కుతున్నారు అడగండి.
ఆటో డ్రైవరు ఒక ఆరుగురు పిల్లలు ఎక్కించుకున్నారు అనుకో, మీరు ఆరు వేల రూపాయలు ఇస్తారు.
అవును. పిల్లాడికి వెయ్యి రూపాయలకి.
ఒక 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 కుర్రోడికి వచ్చి వెయ్యి రూపాయలు ఇస్తారు. కానీ ఉన్నది ఆరుగురు పిల్లలు. ఆరుగురు పిల్లలకి ఆటో డ్రైవరు ఒక చావైనా పుట్టుకైనా అన్ని అన్ని కార్యక్రమాలు మానేసి స్కూల్కి కంపల్సరీగా ఉదయం సాయంత్రం ప్రజెంటేషన్ అవ్వాలి. అన్ని అన్ని పనులు మానేసి ఆరు వేల రూపాయలు ఇస్తే స్కూల్ అనేది ఇక్కడ నుండి మనకి పది ఏడు ఎనిమిది కిలోమీటర్లు ఉంటుంది మన ఇంటి దగ్గర నుండి. ఉదయం ఒక ఏడు కిలోమీటర్లు, మళ్ళీ డ్రాప్ చేసి రావడానికి ఒక ఏడు కిలోమీటర్లు, అంటే వంద రూపాయలు ఆయిల్ అయిపోతుంది. మళ్ళీ సాయంత్రం కూడా వెళ్ళి రావడానికి ఒక వంద రూపాయలు ఆయిల్ అవుతుంది. రెండు వందల రూపాయలు ఆయిల్ అయిపోతే ఆరు ఆరు వేలు వస్తుంది మనకు వచ్చేది. అంటే ఆరు వేల రూపాయలు రోజు రెండు వందలు పోతే నెలకి ఎంత పోతుంది?
ఇరవై ఐదు రోజులు వర్కింగ్ డే, ఇరవై ఐదు రోజులు ఐదు వేల రూపాయలు పోతుంది. అంటే వెయ్యి రూపాయల కోసం ఆటో డ్రైవర్ ఉదయం ఒక రెండు గంటలు, సాయంత్రం ఒక రెండు గంటలు స్పెండ్ చేస్తే వచ్చేది వెయ్యి రూపాయలు.
వెయ్యి రూపాయలు.
నెల మొత్తం వచ్చేది వెయ్యి రూపాయలు. అంటే ఆ వెయ్యి రూపాయలు కూడా ఏదో మిస్టేక్ పెట్టి కేసు రాస్తే పోయినట్టే. అంటే ఆటో డ్రైవర్ ప్రజాసేవ చేస్తున్నాడు తప్ప వాడు బ్రతికిని కూడా ఇచ్చేసుకోలేకపోతున్నాడు. అర్థమైందండి? అన్ని సంస్థల్లో ఆటో డ్రైవర్ అంటే ప్రతి ఒక్కరికి చాలా చాలా చీప్. ఒక ఆర్టీసీ డ్రైవర్కి చీపు, ఒక డాక్టర్కి చీపు, ఒక లాయర్కి చీపు, ఒక పోలీసు వాడికి చీపు, ఒక మున్సిపాలిటీ వాడికి చీపు. ఒక మున్సిపాలిటీ వ్యాన్ వచ్చి హార్న్ కొడితే ఆటో తీసేయాలి అర్జెంటుగా. వాడు ఆటోకి వచ్చే బస్ స్టాప్, ఇప్పుడు ఆర్టీసీ బస్సు ఉంది, వాడికి బస్ స్టాప్లు ఉన్నాయి పెట్టు ఆపుకొని టికెట్ కస్టమర్ని ఎక్కించుకోవడానికి. ఆటో డ్రైవర్ ఎక్కడ ఆపుతాడమ్మా? కస్టమర్ ఎక్కడుంటే అక్కడ ఆపుతాడు. ఆటో డ్రైవర్ అక్కడ స్టాండర్డ్గా ఉండిపోడు కదా, కస్టమర్ ఆపినప్పుడు ఆపుతాడు, వెళ్ళిపోతాడు. అలాగే నేను ఒక ఒక four four five months back పాతగాజువాకలో ఒక ఫిజికల్ హ్యాండిక్యాప్ని దించుతున్నాను. టక్కున వచ్చి ఫోటో తీస్తున్నాడు. నేను గమ్ములు లాగిస్తే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పడిపోతాడు, ఆయన కాలు ఇరిగిపోద్ది. ఆటో వాడు ఎక్కించాడు, లాగేశాడు. అలాగని చెప్పేసి ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ కోసం చూస్తే నా బ్రతుకు పోతుంది అక్కడ. వెయ్యి రూపాయలు నేను రోజంతా చేస్తే ఆయిల్ పోయి ఐదు వందల రూపాయలు చేయడం చాలా కష్టం. అందులోని ఇప్పుడు నేను వెయ్యి రూపాయలు ఫైన్ కట్టుకుంటానా, ఫిజికల్ హ్యాండిక్యాప్ని తొక్కించేస్తానా? తొక్కించితే ఆటో డ్రైవర్ తొక్కించాడు. అతి పెద్ద సంస్థ ఆటో అనేది. ఆటో అనేది చాలా పెద్ద సంస్థ. గవర్నమెంట్ దీనికి ఏమీ చేయలేదు. మేము గవర్నమెంట్ ప్రకారంగా వాళ్ళ కిరాయి ఇచ్చుకోమనండి ఆటోలు. మేము ఉదయం ఓ తంబేస్తాం, ఫోన్లోని తంబేసి వెళ్ళిపోతాం. మాకు నెలకి ఎంతో కొంత శాలరీ ఇచ్చేమనండి. ప్రతి ఆటో వాడిని లాగిన్ అయిపోతాం. వాళ్ళు కస్టమర్ వచ్చాడు అనుకో వెళ్తాం, లేదంటే వాళ్ళు కొంటాం. డీజిల్ ఆడే కొట్టించుకోమనండి. అలాగే ఒక ఆర్టీసీలాగా ఆటోను సంస్థ చేయమనండి, చేయలేరు కదా.
ఉమ్.
ఆటో అనేది ఇండివిజువల్ ఎంప్లాయ్మెంటు, కానీ వాడు తినడానికి ఉండడానికి కూడా ఏమీ రాదు.
ఇప్పుడు
మాకు ఆర్టీసీ వల్ల యాభై వేలు అరవై వేలు వద్దు. అలాగే అంబులెన్స్ డ్రైవర్లు ముప్పై వేలు నలభై ఇరవై వేలు ఇమ్మనండి చాలు. బండి ఫైనాన్స్లు అన్నీ వాళ్ళు కట్టుకోమనండి. డీజిల్ అని చూ నెలకి ఇరవై వేలు ఇమ్మనండి. అందరికీ ఎనిమిది eight hours duty, ten hours duty చేస్తాం మేము ఆటో డ్రైవర్లు, ఇమ్మనండి.
నెలవారీ జీతం కింద అడుగుతున్నారు.
కానీ నెలవారీ జీతం కింద ఇమ్మనండి చాలు మాకు. ఏమొద్దు, బండి ఫైనాన్స్ వాళ్ళు కట్టుకోమనండి, డీజిల్ వాళ్ళు పోసుకోమనండి, మెయింటెనెన్స్ వాళ్ళు చూసుకోమనండి. నెలకి ఇరవై వేలు జీతం వస్తే చాలు. ఇరవై వేలు మేము ఎందుకు అడుగుతున్నామా? ఈరోజు ఎంత చిన్న ఇంట్లో ఉన్నా సరే నాలుగు వేల రూపాయలు రెంట్ అవుతుంది, ఐదు వందలు ఆరు వందలు కరెంటు బిల్లు వస్తుంది.
అవును అవును
అర్థమైందండి? ఐదు వందలు ఆరు వందలు కరెంటు బిల్లు వస్తుంది.
అవును.
ప్రతి ఆటో డ్రైవర్కి కూడా అందరిలాగే ఓ పాప బాబా ఉంటున్నారు. వాళ్ళు తినడానికి ఉండడానికి స్కూల్ మెయింటెనెన్స్ అన్ని అన్ని పోతే నెలకి రెండు వేల రూపాయలు మిగలడం కూడా చాలా కష్టాది కష్టంగా బ్రతుకుతున్నాం. ఇది ఈరోజు ఆటో డ్రైవర్ల యొక్క సమస్య.
ఇప్పుడు ప్రస్తుతం పబ్లిక్ బాగా ఎక్కువగా మాట్లాడుతుందంటే ఆటో డ్రైవర్ల యొక్క డ్రైవింగ్ స్కిల్స్ గురించి. ఎందుకంటే ఎక్కడ పబ్లిక్ ఉంటే అక్కడ ఆపేస్తున్నారు, తిరిగేస్తున్నారు, తిప్పేస్తున్నారు అని ఎక్కువగా నెగిటివ్ స్ప్రెడ్ అవుతుంది ఆటో డ్రైవర్ మీద.
అవును,
ఎందుకంటే మీకు తెలిసిన విషయం, ఎందుకంటే అక్కడ మనుషులు ఉన్నారు, గిరాకీ వస్తుందేమో అని మీరు ఆనందంతో ఆగుతారు. వెనకలున్న ట్రాఫిక్ ఏమవుతుందంటే ఇబ్బంది పడుతున్నారు, సడన్ బ్రేక్లు కావచ్చు, యాక్సిడెంట్స్ కావచ్చు, ఎక్కువ అవుతుంది. ఇది ఎక్కువగా నెగిటివ్ అవుతుంది. సో దీని పరంగా మీకు ఏమైనా కేసులు ఎదుర్కోవడం ఏమైనా జరిగిందా?
దీని పరంగా కేసులు ఎదుర్కోవడం అంటే ఒక ఆటో అనేది అందరికన్నా చెప్పాను కదా నేను, ఆటో డ్రైవర్ చులకన.
అవును. హ్మ్.
ఇప్పుడు ఒక బైక్ బైక్ వాడు ఫోన్ వస్తుంది, ఫోన్ మాట్లాడుకుంటూ పోతాడు, ఇలా పెట్టుకుని వాడు ఇలా షో కింద పెట్టుకుని ఎలా పోతాడు, ఎటు పోతాడో తెలియదు, వాడికి సిగ్నల్ కూడా ఇవ్వడు. అలాగే ఈరోజు ప్రతి పిల్లోడికి స్కూటీ, ప్రతి ఒక్కరికి వాళ్ళ తల్లిదండ్రులు ఎక్కడో ఉంటారు, బాబుని ఇక్కడ హాస్టల్లో జాయిన్ చేస్తారు, వాడు వాడి మళ్ళీ కాలేజ్ ద్వారా అని చెప్పేసి ఇక్కడ నుండి గీతంలో జాయిన్ చేస్తాడు. వాడు గీతంకి వెళ్ళాలంటే వాడు ఎక్కడెక్కడో రూమ్లో ఉంటాడు, వాడికో స్కూటీ వాడికో స్కూటీ కొనేసి ఇచ్చేస్తున్నారు.
హ్మ్. అవును.
వాడు వాడు ఏం చేస్తున్నాడు, గిర్ర గిర్ర తిప్పేస్తున్నాడు.
హ్మ్.
అది వాళ్ళు ఎందుకంటే ఆటో అనేది ట్యాక్సీ వాడు వాడు వంద రూపాయలు రెండు వందల రూపాయలు జీతగాడు, ఆడికి అందరూ సులభంగా కనపడతారు కాబట్టి ఆటో అని పదే పదే మంది చేయొచ్చు చూపిస్తున్నారు.
హ్మ్.
అంతేగాని ఇలాగ ఎంతమంది తిప్పట్లేదు, బైకులు తిప్పట్లేదా, బస్సు వాడు తిప్పట్లేదా, కారు వాడు తిప్పట్లేదా, ఇరవై నాలుగు గంటలు డ్యూటీ చేసి లారీ మీద పడుకున్నటువంటి లారీ డ్రైవర్ తిప్పట్లేదా? అదే అంటే ఆటో అనేది స్పెసిఫిక్గా చూపి చూపించగలుగుతున్నారు అనమాట అది.
అంటే ఇప్పుడు కాదండి. ఇప్పుడు బండి అనుకోండి, ఏదైనా ఇబ్బంది జరిగితే కనుక ఒక మనిషి ఉంటారు, వెనక ఒక మనిషి, ఈ పక్క మహా అయితే ఇప్పుడు ఆటోలో ఎలా కాదని ఆరుగురు ఎనిమిది మంది ఉంటారు. ఒక ఏదైనా జరగరాని జరిగితే కనుక ఖచ్చితంగా ఎనిమిది మంది ఎఫెక్ట్ అవుతారు, మీరు ఎఫెక్ట్ అవుతారు, అంటే తొమ్మిది మంది ఇబ్బంది పడతారు ఇక్కడ.
ఓకే
బస్సుకి ఎంతమంది ఎక్కాలమ్మా?
సో అందుకని ఇబ్బంది పడుతూ ఉంటారు. సో దీని పరంగా కూడా చాలా మంది నెగిటివ్ స్పెండ్ చేస్తారు.
ఎంతమంది ఎక్కాలి
ఓకే
దీన్ని ఏమంటారు?
లేదా?
ఇప్పుడు ఒక్క నిమిషం, ఆటోకి పర్మిట్ ప్రకారంగా ముగ్గురే, మేము కాదనట్లేదు.
బస్సుకి లిమిట్ లేదేటమ్మా బస్సుకి.
అవును.
ఆ ముగ్గురు పెట్టి అయితే మేము తిప్పగలం, ఆటో డ్రైవర్లు ప్రతి ఒక్కరు తలుచుకుంటే ఈజీగా తిప్పగలం.
అవును.
కానీ కస్టమర్లను సామాన్యులను డబ్బులు ఇచ్చుకోలేరు.
అవును.
సామాన్యులు అనేవాడు ఇబ్బంది పడతాడు. ఇప్పుడు కూలి పనికి వెళ్తారు, లేబర్ లేబర్ ఉంటారు, లేబర్ డైలీ పనికి వెళ్ళే వాళ్ళు ఉంటారు.
ముగ్గురికి మినిమం రేటు పెట్టి రేట్ల ప్రకారం గవర్నమెంట్
వాళ్ళు పది రూపాయలు అంటేనే ఎక్కడానికి పది సార్లు ఆలోచిస్తారు. అలాంటిది ఇప్పుడు ఆ ఒక్కనే మీరు రెండు కిలోమీటర్లు తీసుకెళ్ళాలనుకో, మినిమం ఛార్జ్ ఇరవై రూపాయలు, రెండు కిలోమీటర్లకు ఒక ఇరవై ఇరవై నలభై రూపాయలు, అరవై రూపాయలు మీరు ఒకరు ఇచ్చుకోగలరా?
ఇప్పుడు గవర్నమెంట్ పెట్టిన రూల్ ప్రకారం
హ్మ్.
ఇప్పుడు ఒక లేబర్ మేము ఆటోకు ముగ్గురిని గవర్నమెంట్ స్ట్రిక్ట్ చేసి ప్రభుత్వం తిప్పమంటే చాలా హ్యాపీగా తిప్పగలదు.
వెళ్తామన్నా గవర్నమెంట్ యాక్షన్ తీసుకోవట్లేదు.
అర్థమైందండి?
అవును.
సిటీ పర్మిట్స్ అని ఇచ్చేసి మొత్తం మ్యాటర్ ప్రకారంగా తిప్పాలనుకుంటే, కానీ సామాన్యులు అనే వాళ్ళు ఇబ్బంది పడతారు. ఆటోలోని అంతమందిని ఎక్కించుకోవద్దని మానేస్తారు. ఇప్పుడు ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ పిల్లలే కాదు కదా, కూలి పని చేసుకున్న వాళ్ళు పిల్లలు ఉంటారు. ఇప్పుడు తెల్లవారు లేచి ఇంట్లో నలుగురు బయటకు వెళ్ళాలి, నలుగురు వెళ్ళాలంటే ఒక్కొక్కరు ఒక్కొక్క పక్క వెళ్ళాలి.
అవును.
అంటే రెండు వందల నలభై రూపాయలు ఒక పక్క ఛార్జ్ అవుతుంది ఒక ఫ్యామిలీ ట్రావెలింగ్ చేయాలంటే. వాళ్ళ ఇంటికి వచ్చేది రోజుకి ఎంత వస్తుంది? వెయ్యి రూపాయలు కూడా రావట్లేదు. అప్పుడు నన్ను ఐదు వందలు ట్రాన్స్పోర్ట్ అయిపోతాడు, ఏం తింటాడు ఏముంటాడు సామాన్యుడు. అలాగే ఆటోలోని తిప్పిస్తారంటే ఆటోలు టికెట్ ఎక్కుతుంది అని ఆశతో తిప్పుతారు, కానీ కాదనట్లేదు. కాకపోతే ఎవరో ఇప్పుడు ఒక సీనియర్ డ్రైవర్స్ ఉన్నారు, నేనున్నాను ఆటోకి వచ్చి పదహారు సంవత్సరాలు. ఈ రోజుకి నేను ఆటోకి వచ్చి పదహారు సంవత్సరాలు, నాకు పద్దెనిమిది సంవత్సరాలు నేను లైసెన్స్ పొందాను. ఈరోజు నాకు ఇప్పుడు ముప్పై ఐదు సంవత్సరాలు. అండ్ నేను ఎప్పుడు నేను అలాగే చేయలేదు. అలాగే కొంతమంది సీనియర్లు ఉంటారు. అంటే ఏదైనా సరే ఇప్పుడు ఏ సంస్థలో అయినా స్టార్టింగ్ ఎంట్రన్స్ అనేటప్పుడు చిన్న మిస్టేక్స్ ఉంటాయి వాళ్ళు.
హ్మ్.
అలాగే ఇప్పుడు కొత్తగా వచ్చిన ఆటోకి కొత్తగా వచ్చిన కుర్రాళ్ళు ఉంటారు, ఇప్పుడు చదువుకున్న వాళ్ళు ఉన్నారు, వ్యవస్థ వాళ్ళకి జాబులు లేవు. జాబులు లేకపోవడం ఏదో ఇండివిజువల్ ఎంప్లాయ్మెంట్ ఉంటుందని చెప్పేసి ఏదో ఆటో కొనుక్కోవడం, ఎవరి దగ్గర అది తీసుకోవడం, లేకపోతే ఇంకోటి ఇంకోటి చేస్తారు. First one time two time mistake అనేది అవుతుంది, మేము అవ్వట్లేదని చెప్పట్లేదు. ఎందుకంటే చిన్న సంస్థలోనే గట్టిగా అయితే ముప్పై ఎకరాలు ఉంటుందేమో ఫార్మా, ఇది మన గోపాలపట్నం దగ్గర ఉన్నది, అక్కడే ఇంత పెద్ద ఇంజూరీ అయింది.
అవును.
కానీ ఇది ఎంత పెద్ద సంస్థ, తక్కువలో తక్కువ మన విశాఖపట్నంలోనే లక్ష మంది పైగా ఆటో మీద జీవనాధారం బతుకుతున్నారు.
హ్మ్. ఆటోలు.
ఆ కంపెనీలో ఎంతమంది బతుకుతున్నారు? లక్ష మంది ఎంప్లాయీస్ ఉండేటప్పుడు లక్ష మందిలో సంవత్సరానికి ఏదో కొంతమంది తప్పు చేయడం అనేది కామన్గా జరిగేది, ప్రతి సంవత్సరంలోనూ కూడా జరుగుతుంది, నేను కాదనట్లేదు. అలాగని చెప్పేసి ప్రతిదానికి ఆటో డ్రైవరే ఆటో డ్రైవరే అని చెప్పేసి చూపిస్తున్నారు. కానీ మొన్న ఆర్టీసీ బస్సులు ఎన్నిసార్లు యాక్సిడెంట్లు అవ్వలేదు, ఎంతమంది చచ్చిపోవట్లేదు. నిన్న కాక మొన్నే పాతగాజోగులో లాస్ట్ వీక్ ఈ వీక్లోనే బస్సు తొక్కేసింది తెల్లవారుజామున ఫోర్ హండ్రెడ్ సిటీ సెంటర్లో. ఆటో డ్రైవర్ ఎక్కడో లూప్ లైన్లో జరుగుతుందేమో, ఇది సిటీ సెంటర్ పాత కొత్త గాజోగు టు పాత గాజోగు మధ్యలో జరిగింది, తొక్కేసింది. మరి బస్సు జరిగింది కదా, దాన్ని ఎందుకు వైరల్ చేయట్లేదు? ఆటో వాళ్ళు అంటే అందరికీ చులకన. ఫస్ట్ పదే పదే చెప్తున్నాను, ఆటో వాళ్ళు అంటే ప్రతి ఒక్కరికి చులకన. ఎందుకంటే మనం ఒక సూపర్ మార్కెట్కి వెళ్తాం, రైస్ ఎంత చెప్తే అంత కొని తీసుకుంటాం. అలాగే మెడికల్ షాప్కి వెళ్తాం, ఎంత అంటే అంత. ఆటోడు ఇక్కడి నుంచి ఒక ఐదు కిలోమీటర్ల దూరం వెళ్ళాలంటే వంద రూపాయలు అడిగితే ఎందుకమ్మా వంద రూపాయలు, నలభై రూపాయలు ఇస్తానంటారు.
మెయిన్ ఆటో పార్కింగ్ కూడా లేదు.
మేము హ్యాపీగా నవ్వుతూనే తీసుకెళ్తాం. నలభై రూపాయలు ఇస్తారని మేము బాధపడి తీసుకెళ్ళట్లేదు. ఎందుకంటే నలభై రూపాయలు వస్తే ఈ పూట టిఫిన్ చేస్తాం అంతే. తెల్లవారు నేను ఐదు గంటల డ్యూటీ ఎక్కుతాను ప్రతిరోజు కూడా. తెల్లవారు ఐదు గంటలకి నేను స్నానం చేసి ఇంటిని బయటకు వచ్చి సాయంత్రం నైట్ పది అవుద్ది నేను ఇంటికి వెళ్ళేసరికి. మధ్యాహ్నం భోజనం బయటనే చేస్తాను, ఉదయం టిఫిన్ బయటనే చేస్తాను. మొత్తం ఎంత చే అన్నీ చేసి డీజిల్ పోయిన ఐదు వందల రూపాయలు వస్తే చాలు అనుకుంటున్నాను. మళ్ళీ నాది పెద్ద ఫ్యామిలీ కాదు, మా అమ్మగారు, మా ఆవిడ, మా పాప, నేను. మేము ఓన్లీ మెడికల్ ఇష్యూ మా పాపను చదివించుకోవడానికి ఇంత ఇబ్బంది పడుతున్నాను. మళ్ళీ మా అమ్మగారు ఏదో పని చేస్తారు, నేను ఏదో పని చేస్తున్నాను. అంత ముఖ్యంగా ఏం చేస్తున్నారంటే ప్రభుత్వం మాలాంటి చిన్న చిన్న వాళ్ళు మాత్రమే కొడేస్తున్నారు. ఈ పదివేలు పదిహేను వేలు మేము ఇమ్మని అడగట్లే ప్రభుత్వాన్ని. బండికి బండికి కేసులు తగ్గించండి, ఇన్సూరెన్స్లు మాకు ప్రొవైడ్ చేయండి చాలు.
కేసులు తగ్గించి చాలు.
ఇప్పుడు వాళ్ళు ఇచ్చే పదివేలు ఏడు వేలు ఆరు వేలు ఇన్సూరెన్స్ ఉంటుంది. ఇన్సూరెన్స్ డేట్ అయిపోగానే ఎలాగైతే చంద్రబాబు నాయుడు గారు లాస్ట్ టైం దిగిపోయేటప్పుడు మాకు ట్యాక్స్ అనేది తీస్తారో ఇలాగే ఇన్సూరెన్స్ గవర్నమెంట్ని ప్రొవైడ్ చేస్తే చాలు అంతే. లైసెన్స్ లేని వాళ్ళు కొంచెం కేసులు చూసి చూడలేను అంటే తప్పున్న వాళ్ళు రాయ రాయొచ్చు. కాకపోతే మరీ వెయ్యి ముప్పై ఐదు రూపాయలు అంటే నేను వెయ్యి ముప్పై ఐదు రూపాయలు రాశాను, నాకు చలానా కూడా ఉంది, ఇప్పుడు ఇప్పుడు రెడీగా ఉంది, చూపించగలను. వెయ్యి ముప్పై ఐదు రూపాయలు మేము కట్టాలంటే చాలా కష్టకరమైన పరిస్థితి అనమాట. ఇదే జరుగు ముందు రోడ్లు కూడా బాగానే చేస్తున్నారు.
హ్మ్. సో అంత బాగుందంటారు. మీ పరంగా కొన్ని కొన్ని చలాన్స్ విషయంలో మాత్రం మారితే చాలు అంటారు.
అంటే అంతా బాగుందని మేము చెప్పలేము. మా సంస్థ దగ్గరికి వచ్చేసరికి మా దగ్గరికి వచ్చేసరికి ప్రాబ్లం అయితే ఉంది.
హ్మ్. Okay.
ఇప్పుడు బయట ప్రతి సంస్థలో ప్రాబ్లం ఉంటుంది, మా సంస్థలో అయితే ఇది ప్రాబ్లం ఉంది.
Right. Thank you sir.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.